ప్రతి ఆడపిల్ల అందరికీ అలుసే. ఆడపిల్ల అనగానే లోకువే, ఆడపిల్ల అనగానే చులకనే, కాదంటారా? ప్రతి ఆడపిల్ల పెళ్ళికి ముందు పుట్టింటి యువరాణి, పెళ్ళయ్యాక మెట్టింటి మహారాణి, కాదంటారా? పుట్టింట్లో చాలా సంతోషంగా అల్లరి చేస్తూ తన వారి మధ్య ఉల్లాసంగా హాయిగా గడిపేస్తుంది. ఎటువంటి ఆంక్షలు ఉండవు. తండ్రి ఇచ్చే భరోసాతో ఏమీ ఆలోచించకుండా చక్కగా పెరుగుతుంది. ఏది అడిగినా తండ్రి ఇట్టే ఇచ్చేస్తాడన్న నమ్మకం తనకు ఉంటుంది. తన వారి మధ్య, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల మధ్య అల్లరి చేస్తూ తన బాల్య జీవితాన్ని హాయిగా గడిపేస్తుంది. కానీ ఇదంతా ఏ ఆడపిల్లకైనా కన్నవాళ్ళు ఉన్నంత వరకే తన యువరాణి హోదా ఆ పుట్టింటికి. మీరేమంటారు? పెళ్ళయ్యాక మెట్టింటి మహారాణి అందరూ అంటుంటారు. ఆ మెట్టింటి మహారాణి స్థానాన్ని పొందాలంటే మాత్రం భర్త ఇచ్చే గౌరవాన్ని బట్టే ఆధారపడి ఉంటుంది, కాదంటారా? మెట్టినింట్లో ఎన్నో ఆంక్షలు ఉంటాయి. ఈ కాలంలో కూడా ఎందరో ఆడపిల్లలు మెట్టినింట్లో అత్తామామ మరియు ఆడపడుచుల ముందు వారు పైన కూర్చుంటే క్రింద నేలపై కూర్చొని ఎంతో గౌరవాన్ని ఇచ్చే కుటుంబాలెన్నో. భర్త ఇచ్చే భరోసాని బట్టి, భర్త భార్యకు ఇచ్చే గౌరవాన్ని బట్టే ఆ మెట్టినింటి మహారాణి స్థానాన్ని ఆ యువతి పొందగలుగుతుంది. మీరేమంటారు? ఎటువంటి ఆంక్షలు లేని చోట పెరిగి ఆంక్షలు ఉన్న చోటికి హఠాత్తుగా వచ్చేసరికి తన అభిప్రాయాలు, తన ఆలోచనలు, తన ఇష్టాయిష్టాలు అన్నీ ఒక్కొక్కటి కనుమరుగైపోతాయి. అక్కడ తనకి నచ్చినట్టుగా జీవనాన్ని కొనసాగించిన ఆ ఆడపిల్ల ఇక్కడికి వచ్చేసరికి అందరికీ నచ్చినట్టుగా గడిపేస్తుంది.